సినిమాల్లో పోరాటం చేయడం గొడవ పెట్టడం ఈజీ నిజ జీవితంలో గొడవ పెట్టుకోవడం ధర్మం కోసం గొడవ గొడవ పెట్టుకోవడం ధర్మం కోసం నిలబడటం చాలా కష్టం మీరు ఈరోజు మీటింగ్ కి విని వెళ్ళిపోతున్నారు రామనామం లేకుండా ఏ హిందూ గుండెలో రామనవం రామనామం లేకుండా ఉంటుంది ప్రతి ఒక్క హృదయంలో రామనామం మోగుతూనే ఉంటుంది మీరు ఇందాక చెప్పిన రామ్ధారి సింగ్ దినకర్ గారిది ఆయన చెప్పేది మనందరూ శక్తి లేదనుకుంటారు ఈ రోజున ఒక పవన్ కళ్యాణ్ గారు కాదు పవన్ కళ్యాణ్ కాదు అశోక్ చవాన్ గారు కాదు ఇక్కడున్న నాయకులు కాదు మీరు మీరు బలంగా అనుకుంటే ఆమ్జన్ అంటాం కదా మీరు సామాన్య మానవులు అనుకుంటాం నేను సామాన్యు నేను మీలాగే వచ్చాను నా దేశం కోసం నిలబడాలి మన సనాతన ధర్మం కోసం నిలబడాలి పోరాడాలి అది ఇక్కడ తీసుకొచ్చింది సో రామ్ రామ్దారి సింగ్ దినకర్ గారు చెప్పింది రాష్ట్ర కవి గతే హ जनता या आम जन की जन के हुंकारों से उसके उग्र रूप से आम जन की ललकार से सामान्य भवन तो क्या बड़े बड़े मजबूत महलों की नींव भी वुकर जाया, वुकर जाया करती है। जनता में इतनी अधिक शक्ति निहित होती है कि उसके सासों की तेजी से राज सत्ता के मुकुट हवाओं में उड़ गया करते हैं मीर निजंगा ఒక్కసారి మీరు ఎంత నిద్రాణమైన శక్తి ఉందంటే మీరు బయటికి వస్తే మహామహుల్ పెట్టుకుని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేద్దామని హైదరాబాద్ నుంచి వచ్చే పదిహేను నిమిషాలు ఇవ్వండి అంక పంద్రా మినిట్ డీజే అలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ హైదరాబాద్ నుంచి వచ్చి ఓల్డ్ సిటీ నుంచి వచ్చి ఇక్కడ చెప్తా ఉంటారు కథలను ఒకసారి ఒక్కసారి చాలా మంది ఫారెన్ టిగ్నరీస్ వచ్చి నన్ను అడిగారు ఈ దేశంలో మైనారిటీలు బాధపడుతున్నారు భయపడుతున్నారు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం అంటే నేను ఒకటే చెప్పాను హైదరాబాద్ లో కూర్చొని ఓల్సీ పాత బస్తీలో కూర్చొని పోలీసులు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకు కూర్చుంటే హిందువులకు మేమేంటో చూపిస్తాం చెప్పాలి చెప్పాలనిపించింది ఇది ఛత్రపతి శివాజీ నేను ఇలాంటి ధమ్కీలకి పై సహనం సహనం పెరిగితనం కాదు సహనం మంచితనం కానీ మంచితనంతో గొడవ పెట్టుకోకూడదు సో అలాంటి వాళ్ళకి మీరు కలిసి కట్టుగా ఉంటే ఏదైనా సాధించవచ్చు ఇతని హిమ్మత్ या ऐसा दुस्साहस समय वक्त या काल चक्र में भी नहीं है कि वो जनता का रास्ता रोके, रोक सके मेरे अनुकुंडे मर्डो मनदार ले यहाँ पर ये जा आपलेर में मर काल चक्र या समय की धारा स्वयं उस ओर मुड़ जाती है जैसी जनता चाहे थे मेरे लाखोर कुंडे काल वाला मारी पहुँचे मेरे भय पड़ते మీరు భయపడితే సనాతన ధర్మం కోసం మీరు భయపడతారా సనాతన ధర్మాన్ని రక్షించగలరా ఈ దేశం ఒకసారి మతపరంగా విడిపోయింది మతపరంగా విడిపోయింది దేశం ఇది సెక్యులర్ కంట్రీ ఇది సనాతన ధర్మాన్ని బలహీనమైన ధర్మం కాదు అది చాలా బలమైన ధర్మం భరిస్తాం ఆలోచిస్తాం సహనంతో ఉండమని చెప్తాం కానీ హైదరాబాద్ నుంచి వచ్చి మేము వస్తాం చూస్తాం చేస్తామంటే దాకా అవసరం లేదు ఏ తోడ్నా పోడ్నా ఏ జరుగుతున్నాయనా చాలా సింపుల్ గా ధైర్యంగా ఇది మన నేల ఎక్కడికి పారిపోతాం తల్వార్లు పట్టుకొస్తే తల్వార్లు పట్టుకొని వస్తే చేతులు కట్టుకొని కూర్చుందో ఎవరికి దమ్ముంది చేయడానికి